Hi friends, అందరికీ నమస్కారము. నేను ప్యూర్ ఆర్గానిక్గా మొక్కలు పెంచాలని ఒక చిన్న ప్రయత్నం స్టార్ట్ చేసిన. నేను మా ఇంట్లో టెర్రస్ మీద దాదాపుగా నాకు తెలిసిన కాడికి ఇష్టం ఉన్న మొక్కలు వేసిన ఉంటే, ఇక అనార్ అయితే నేను పండ్లు తినేసినాయి, మొలకలు వచ్చినాయి, అవే తీసుకుపోయి అక్కడ పెట్టిన. ఒకటి రెండు సపోటా పెట్టిన. డ్రాగన్ చెట్లు అయితే మా టెర్రస్ మీదవే, చింత చెట్లు కూడా మా టెర్రస్ మీదనే. మా నేను గింజలు వేస్తే వచ్చినాయి. చాలా వరకు ఇంట్లో నేను అన్నీ మా టెర్రస్ మీదవే. ఒకటి రెండు, ఒకటి నిమ్మ చెట్టు, ఒకటి బత్తాయి కొనుక్కొచ్చిన, రెండు జామ చెట్లు కొనుక్కొచ్చిన. మిగిలినవి అన్నీ ఇక్కడ మా టెర్రస్ మీద నేను వేసినయే. ప్యూర్ ఆర్గానిక్ ఇత్తులతో సహా స్టార్ట్ చేయాలి. మన ఇంటి వరకన్నా ఫస్ట్ మనం ఆర్గానిక్ తిని చూడాలి, ట్రై చేయాలి, మనం ఎంతవరకు ప్రయత్నం చేస్తాము అని ఒక చిన్న ప్రయత్నం స్టార్ట్ చేసిన. ఈ డ్రాగన్ అయితే పెట్టిన, భూమిలో పెట్టినప్పుడు అయితే నాకేం రాలేదు. ఇప్పుడు నేను పెట్టి కూడా ఆరేడు నెలలకి ఎక్కువైపోయింది. బకెట్లో నాకు ఒక్క చెట్టుకే ఆరేడు, ఒక చెట్టుకైతే పది కాయల వరకు వచ్చినుండే డ్రాగను. ఇప్పుడైతే భూమి మీద పెట్టిన. ఈసారి దున్నిన తర్వాత ఆ డ్రాగన్ చెట్ల చుట్టుముట్టు పెండేయాలి అని అనుకుంటున్నా. నేను ఇంట్లో ఖాళీ పెండనే వేస్తాను, ఇంకేం వేయను. పెండేసి కొన్ని కూరగాయలు, పాలకూర, ఆనగకాయ, బీరకాయ విత్తనాలు కూడా నా టెర్రస్ మీద వెళ్ళినాయి. అవి కూడా ఈ మధ్యలో వేద్దాము అని అనుకుంటున్నా. పాలకూర కూడా నేను రిపీట్ రిపీట్ అవే విత్తనాలను ట్రై చేసినాను. ఈ పుప్పడు పండు విత్తనాలు కూడా ఇప్పుడు నా దగ్గర మా చెట్టుకు టెర్రస్ మీద వచ్చిన ఉండే, అవి కూడా గింజలు ఎండబెట్టినాను. వంకాయలు కూడా వచ్చినాయి టెర్రస్ మీద. అవే విత్తనాలు వేసేసి అవే చెయ్యాలి అని నేను ట్రై చేస్తున్నాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ అరటి చెట్లు మాత్రం కొనుక్కొచ్చి పెట్టినాను. మా ఇంట్లో కూడా ఉన్నది అరటి చెట్లు, కాకపోతే అవి ఆకులకు ఉండాలి. ఎప్పుడన్నా అరటాకులు తినడం నాకు ఇష్టం కాబట్టి అవి ఉంచినాను. ఈ కనిపిస్తున్న అరటి చెట్లు మాత్రం నేను నర్సరీ నుంచే కొనుక్కొచ్చి పెట్టినాను. నా దగ్గర ఏమేమి కూరగాయలు విత్తనాలు ఉన్నాయో అవన్నీ తీసుకుపోయి ఇప్పుడు ఈ దున్నిన తర్వాత ఈ డ్రాగన్ చెట్ల ఈ ఇవన్నీ పాదులు చేస్తుంటారు కదా, అక్కడ పెట్టి నేను నా ఇంటి మట్టుకైతే ఫస్ట్ తీసుకొని తర్వాత ఆలోచన చేద్దాము నేను అని ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ మీకు రైట్ సైడు మామిడి చెట్లు కనిపిస్తున్నాయి కదా, వాటికి కూడా నేను ఎప్పుడు కెమికల్ వేయనీయలేదు. ప్యూర్ ఆర్గానిక్ది ఎండు పెండ మాత్రమే తీసుకొచ్చి నేను వేయించినాను. ఏ మందులు ఏవి కొట్టడం కానీ ఏది చేయలేదు. నాకు మందులు కొట్టడము, కెమికల్ వాడడం అస్సలు ఇష్టం ఉండదు. న్యాచురల్గానే ఎంత వస్తే అంతే వాడుకోవాలి అనేది నాకు ఇష్టము. నేను చేస్తున్న ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమనిపించింది, ఇంకెట్లా చేస్తే బాగుంటుంది అని కామెంట్ పెట్టండి. ఉట్టిగా చూసి వదిలేయకండి. మీరు కూడా నాకేమైనా నచ్చింది సజెషన్ చేస్తే ఫాలో అవుతా. Thank you. Video చూసి వదిలేయకండి ప్లీజ్. ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది నాకు కూడా తెలుస్తుంది కదా. మీరు కామెంట్ పెడితే కదా మీరు వీడియో చూసిండ్రు అని. అందరు వీడియో చూసి గమ్మున ఊరుకుంటున్నారు. కామెంట్ పెట్టండి ప్లీజ్.